Hello viewers, welcome back to my channel. మొన్న దసరా హాలిడేస్కి ఇంటికి వెళ్ళినప్పుడైతే నేను హెర్బల్ బాత్ పౌడర్, అదేవిధంగా హెర్బల్ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం కోసం వనమూలికల కోసం బాగా అయితే తిరిగేశాను పిచ్చిగా పొలాల చుట్టూ. ఇక్కడ వచ్చేసి మందారం ఆకులు, మందారం పువ్వులు అయితే ఇలా పిక్ చేసేసుకొని డ్రై చేసేసుకుంటున్నా. అదేవిధంగా తంగడ ఆకులు, తంగడి పువ్వులు కూడా పిక్ చేసేసుకొని డ్రై చేసుకుందామని చెప్పేసి అయితే తెంచుకుంటున్నాను. చిన్నప్పుడు వీటిని మేము ఒక పిచ్చి పుల్లలాగా చూసేవాళ్ళం. బట్ ఇప్పుడిప్పుడే వాటి యూజెస్ ఏంటనేది తెలుస్తుంది. మనం హెయిర్ ఆయిల్లో కానీ, సున్నిపిండిలో కానీ, ఇంటేక్ కానీ తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి తుంగగడ్డలు కూడా కలెక్ట్ చేసుకుంటా ఉన్నాను. తుంగగడ్డలు అంటే మోస్ట్లీ చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆయుర్వేదంలో చాలా యూస్ చేస్తారు, హెయిర్ ఆయిల్ కోసం, అదేవిధంగా ఫేస్ ప్యాక్స్ కోసం యూస్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి పాత బావి, వాటర్ అయితే వర్షం పడి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు బావిలో సరౌండింగ్స్ వెళ్ళాలంటే కూడా చాలా భయం వేస్తుంది. ఇక్కడ పిచ్చుకోగూళ్ళు అయితే చాలా ఉన్నాయి. నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే గుర్తొస్తున్నాయి. పిచ్చుకోగూళ్ళు పిక్ చేసేసుకొని ఇంటి దగ్గర వేలాడదీసే వాళ్ళము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Stay tuned for more videos. Bye bye.